చూడండి, ఈ విలేజ్ అయితే ఆ లోయ లోపల ఉందన్నమాట. అంటే రోడ్ ఏమీ లేదు. వాళ్ళు ఈ వంతెన మీద నడుచుకుని వెళ్ళిపోవడమే. వంతెన దగ్గర అయితే ఇల్లు అయితే కట్టేస్తున్నారు చూడండి. అంటే రాయల మీద ఇల్లు కట్టేస్తున్నారు చూడండి. వాళ్ళు ఎలాగైతే జీవిస్తున్నారో తెలియదు కానీ మరి రాయల మీదే వాళ్ళు ఇల్లు అయితే కట్టేస్తున్నారు అన్నమాట. చూడండి, ఏ విధంగా ఉంటున్నారు చూడండి. అక్కడే రాట్లు వేసుకొని బడ్డేసి అక్కడే అదే వాళ్ళ వంట సామాన్లను అక్కడ పెడుతున్నారు చూడండి. పిల్లలు కూడా ఈ విధంగా ఉంటున్నారు. ఇక్కడ నుంచి పడిపోయినా కిందకి చాలా ప్రమాదం. అటువంటి ప్రదేశంలో వీళ్ళైతే ఉన్నారు చూడండి. ఇగో కోట పేర్చి, రాయి కోట పేర్చి మరి ఆ మీదకి ఇల్లు కట్టడం అయితే చాలా విచిత్రం కదా. చూడండి, ఇదిగో చూసారా, ఆ సందు లోపలే బయ్యలు అయితే తీసుకెళ్ళిపోయి ఉన్నారు. మరి ఎలా తీసుకెళ్ళిపోయారో తెలియదు కానీ మరి ఎంత ప్రమాదకరమైన ఆ విలేజ్ అయితే, అటువంటి విలేజ్లో వీళ్ళైతే ఉన్నారు చూడండి. రాయి మీదే ఇల్లు అయితే కట్టేసి ఉన్నారు చూడండి, పెంకిల్లు. అంటే మరీ రాయి కోట పేర్చి అందులో మట్టి పోసి వాళ్ళైతే ఇల్లు కట్టేసి ఉన్నారు చూడండి. ఇదిగో చూసారండి.
ఇదే మీ ఇల్లు?
చూసారా? ఇదిగో ఇల్లు అయితే రాయి మీదే అలాగా కట్టేస్తున్నారు అనమాట.
కార్డు మా ఊరు వచ్చారా?
చూసారా, ఇదంతా రాయి మీదే, రాయల మీదే ఉన్నదన్నమాట. కొండ మీద ఉంది ఆ రాయల మీద చూడండి. ఇక్కడ నుంచి ఒకవేళ పడిపోయినా, పిల్లలు గట్రా పడిపోయినా ఇవి చాలా ఇబ్బంది అనమాట. చూడండి, నడుచుకోవడానికి కూడా చాలా ఇబ్బంది. నడిచే దారి కూడా ఇదిగో సందులు అంటే వెళ్ళిపోవాలా, ఈ రాయి సందులో నుంచి వెళ్ళిపోవాలన్నమాట. ఇలాగా రాయి నుంచి కిందికి వెళ్ళాలన్నమాట. చాలా విచిత్రంగా ఉంది చూడండి. ఈ ఊరు అయితే ఏ ఊరు చూసినా కానీ చాలా బాగున్నాయి, కానీ ఈ ఊరు మాత్రం చాలా ప్రమాదంగా ఉంది. ఫ్రెండ్స్, ఈ వీడియో చూస్తే నచ్చితే లైక్, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఓకే.